అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో పితృదోషాలు అంటే ఏమిటి, పితృదోషాలు కలిగినట్లయితే ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, పితృదోషాలు పోవాలంటే మనం ఎలాంటి నివారణోపాయాలు చేయాలి మొదలైన అనేక విషయాలను గురించి తెలుసుకుందాము. ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పితృదోషాలను గురించి మనం తెలుసుకుందాము. మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను అనుభవించటానికి ఎలా హక్కు అర్హత పొందుతామో అలాగే తాతలు తండ్రులు చేసిన పాపపుణ్యాలు కూడా ఆ వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు మంచి పనులు చేస్తూ ఉన్నట్లయితే వారి యొక్క వంశము సుఖ సంతోషాలతో ఉంటుంది. పూర్వీకులు పాపాలు గనక చేసి ఉంటే అది తెలిసి కావచ్చు లేదా తెలియక కావచ్చు, ఏదైనా కానీ వారు చేసిన పాపకర్మలు వంశపారంపర్యంగా కుటుంబంలోని వారు అనుభవించక తప్పదు. మేమేమీ తెలిసి తప్పు చేయలేదు, కానీ బాధలు కర్మలు అనుభవిస్తున్నామని బాధపడేవారు ముఖ్యంగా తెలుసుకోవలసినది ఒక్కటే, అదే పితృదోషము. పితృదోషం ఉన్నవారు ఈ జన్మలో ఏ పాపకర్మలు చేయకపోయినా వారి యొక్క కుటుంబము ఇబ్బందుల పాలవుతూ కష్టాలకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే అవి మన పెద్దలు చేసిన పాప ఫలాలు. వారి ఆస్తులను పంచుకున్నప్పుడు వారి పాపాలను కూడా మనం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. పితృదోషం వలన ఎలాంటి దుష్పరిణామాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాము. చిన్నతనంలోనే చిన్నవారు అకాల మరణం పొందటము, శరీరంలోని ఆర్గాన్స్ ఫెయిల్ అయి ఆసుపత్రి పాలవ్వటము, అప్పుల పాలవ్వటము, లేనిపోని అపనిందల పాలు అవ్వటము, మన ప్రమేయం లేకుండా ప్రమాదాలకు గురి అయి జీవితాంతము కర్మలను అనుభవించటము, మన కళ్ళ ముందే మన పిల్లలు చెడు వ్యసనాలకు బానిసై కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించటము, ఇలా వీటన్నిటి కారణంగా ఇలా ఇవన్నీ కూడా పితృదోష కారణంగానే ఏర్పడతాయి. దీని నుంచి విముక్తి పొందాలంటే ఒకే ఒక పరిష్కారము శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకోవాలి. అయితే శ్మశాన నారాయణుడి ఆలయాలు మన భారతదేశంలో రెండే ఉన్నాయి. ఒకటి కాశీ, రెండు పాపనాశి. Alampur లోని ఈ శ్మశాన నారాయణుడి గురించి కేరళలో ఉన్న తాంత్రిక శాస్త్రంలో చెప్పటం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ శ్మశాన నారాయణ ఆలయము Alampur లో ఉన్నదన్న విషయము చాలామందికి తెలియదు. ఈ శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకొని మన బాధల నుంచి విముక్తి పొందాలంటే మనం చేయాల్సిన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పాలు అన్నంతో చేసిన పాయసము, అన్నము, ముద్దపప్పు, నెయ్యి, వడ వీటిని నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా శ్మశాన నారాయణుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని వారింటి పేరు గల వంశస్థులు మాత్రమే స్వీకరించాలి, ఇతరులకు ఇవ్వకూడదు. స్వామికి తెల్లటి కండువా అలంకరించాలి. ముందుగా చెప్పుకున్న వంటలన్నీ స్వయంగా వండుకొని తీసుకొని వెళ్ళి నివేదన చేయాలి. లేదా వెళ్ళటానికి కుదరని వారు వారు ఖర్చులను ఇచ్చి అక్కడ పూజారితో చేయించవచ్చు. అలంపురం తెల్లవారుజామునే వెళ్ళి తుంగభద్రా నది స్నానం చేసి అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకున్న తరువాత శ్మశాన నారాయణుడిని దర్శించుకొని ఇక వేరే చోటికి ఎక్కడికి వెళ్లకుండా ఇంటికి చేరుకోవాలి. ఈ Alampur శ్మశాన నారాయణుడి ఆలయ ప్రాముఖ్యం గురించి కేరళ తంత్రశాస్త్రంలో లిఖించబడి ఉన్నది. పితృదోషంతో బాధపడేవారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి కోసము ఆలయ చిరునామా చేరుకునే విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. Alampur అనితా హోటల్కు పక్కన ఒక చిన్న దారి ఉంటుంది. ఆ చిన్న దారికి ఎడమవైపున 1.5 కిలోమీటర్ల దూరంలో పాపనాశేశ్వర ఆలయ సముదాయం ఉంటుంది. ఆలయ సముదాయంలో ఒక ప్రత్యేక ఆలయము ఈ శ్మశాన నారాయణుడి ఆలయము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్మశాన నారాయణుడి ఆలయ సమూహంలో ప్రధాన దైవము శ్రీ పాపనాశేశ్వరుడు. 7వ శతాబ్దం నాటి అతి పురాతన అతిపెద్ద మరకతలింగము. దీనినే దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ స్వామిని దర్శించుకున్నంతనే పాపాలు నాశనమవుతాయని ప్రతీతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.